హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా 97వ ఆస్కార్ అవార్డులు, దానిలో భాగంగా మన TGPSCలో అడిగేటువంటి క్వశ్చన్లు ఏ విధంగా అడుగుతున్నారు అనేది ఒకసారి చూద్దాం. దాన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అవార్డ్స్ అనేది కొన్ని ట్రిక్స్ రూపంలో చూద్దాం ఒకసారి. మనకు ఈ సంవత్సరం జరిగినటువంటి ఆస్కార్ అవార్డులు వచ్చేసి 97వ ఆస్కార్ అవార్డులు అండి. 97వ ఆస్కార్ అవార్డులు వచ్చాయండి. 97వ ఆస్కార్ అవార్డులు. దీంట్లో అనోరా అనే చిత్రం ఉత్తమ చిత్రంగా, అనోరా అనేది ఉత్తమ చిత్రంగా ఎంపిక చేయబడిందండి. ఇది 2025 మార్చి 2న లాస్ ఏంజల్స్లో, ఎప్పటికైనా అక్కడే జరుగుతుంది ఆస్కార్ అవార్డుల ప్రధానోత్సవంలో. సో మనకు ఈ ఆస్కార్ విజేతలు ఏ ఏ రంగాల్లో ఎట్లా వచ్చారనేది ఒకసారి గుర్తుపెట్టుకుందాం. ఉత్తమ చిత్రంగా అనోరా అంటే కొన్ని స్పెసిఫిక్ కేటగిరీలో కొన్ని అవార్డులు ఇస్తారు కొన్నింటికి. సో దాంట్లో ఫస్ట్ భాగం ఉత్తమ చిత్రం, అందుకే నా తమ్మునిలో ఫస్ట్ అనోరా అని పెట్టాను. ఉత్తమ చిత్రంగా అనోరా ఎంపికైంది. ఉత్తమ చిత్రం తర్వాత ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం గుర్తుపెట్టుకున్న విధానం ఎలా ఉండాలంటే చిత్రం, నటుడు, నటి, దర్శకుడు, నెక్స్ట్ సహాయ నటి, సహాయ నటుడు, ఇవి ఐదు వరుసగా గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి చూద్దాం. ఉత్తమ చిత్రం అనేది అనోరా వచ్చిందండి. ఉత్తమ నటుడు వచ్చేసి ఆడ్రియన్ బ్రాడీ. ఆడ్రియన్ బ్రాడీ అనేది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఉత్తమ నటుడు, నటునికి ఏముండాలండి, నటించేటువంటి తత్వం ఉండాలి. నటించేది బాడీతో నటిస్తాం కాబట్టి ఇక్కడ బ్రాడీ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఆ బ్రూటలిస్ట్ అనేది తర్వాత చూద్దాం. నటి మైకీ మ్యాడిసన్, మైకీ మ్యాడిసన్ నటి. ఉత్తమ దర్శకుడు, దర్శకుడు అంటే సీన్స్ తీసేవాడే కదా దర్శకుడు అని అంటాం. సో ఇక్కడ చూడండి సీన్ బేకర్ అయిపోయిందా, రైట్. నెక్స్ట్ అయితే ఎప్పటికైనా హీరోయిన్స్కి కొద్దిగా మ్యాడ్ ఉంటుందండి, పిచ్చి ఉంటుంది. హీరో లవ్ చేసినా కూడా చేయనని చెప్పి అట్లా ఉంటుంది. సో ఇక్కడ నటి ఏం గుర్తుపెట్టుకోవాలంటే మ్యాడ్గా గుర్తుపెట్టుకోవాలి, మైకీ మ్యాడిసన్ అని వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ట్రిక్, ఉత్తమ చిత్రము, నటి, దర్శకులు ఈ మూడు కూడా అనోరా చిత్రానికే వచ్చినాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. నెక్స్ట్ చిత్రం, నటుడు, నటి, దర్శకుడు అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు సహాయ నటి, సహాయ నటుడు. సహాయ నటి ఏమొచ్చింది, జోయి సల్దానా. జోయి సల్దానా సహాయ నటి. సహాయ నటుడు ఏమొచ్చింది, కీరన్ కుల్కిన్. కీరన్ కుల్కిన్ సహాయ నటుడు. సహాయ నటుడు ఏంటంటే ఇప్పుడు మనకు పక్కకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, సపోజ్ వాడిని ఏమని పిలుస్తాం మనం, ఓయ్ అని అంటాం కదా, అలానే జోయ్ అని గుర్తుపెట్టుకుంటే సరిపోయాయి. ఇప్పుడు పెద్దగా దీనికి టైం వేస్ట్ చేయకూడదండి, అందుకనే నేను సింపుల్గా చెప్పాను, ఓయ్ జోయ్. సహాయ నటుడు కీరన్ కుల్కిన్, సహాయ నటుడు కీరన్ కుల్కిన్.
రైట్. నెక్స్ట్ అంతర్జాతీయ చలనచిత్రం, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇది అడగడానికి వస్తుంది. అంతర్జాతీయ చలనచిత్రం I am still here. అంతర్జాతీయ చలనచిత్రంగా ఆస్కార్ అవార్డులో 97వ ఆస్కార్లో ఉన్నటువంటి ఎంపికైనటువంటి చిత్రం I am still here, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను అనేది అంతర్జాతీయ చలనచిత్రంగా వచ్చేసిందండి. ఇది మీకు ఈజీగా గుర్తుంటుంది, ఎందుకంటే I am still here అనేది మనకి మైండ్లో సెట్ అయిపోతుందండి. నెక్స్ట్ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిలిం ఏంటంటే నో అదర్ ల్యాండ్. డాక్యుమెంటరీ అన్నప్పుడే మనకు డాక్యుమెంటరీ అనేది డాక్యుమెంటరీ అన్ని ల్యాండ్ మీద చేస్తాం, రియల్ ఎస్టేట్లో కానీ అక్కడ ఇక్కడ కానీ. సో డాక్యుమెంటరీ ఫీచర్ ఫిలిం వచ్చినప్పుడు నో అదర్ ల్యాండ్ అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అని. నెక్స్ట్ స్క్రీన్ ప్లే, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, స్క్రీన్ ప్లే కూడా అనోరకే వచ్చింది, గుర్తుపెట్టుకోండి. చిత్రం వచ్చింది, నటి వచ్చింది, నటుడు వచ్చింది, స్క్రీన్ ప్లే వచ్చింది. ఇప్పుడు చిత్రం రావడానికి కారణాలు ఎవరు అండి? నటి, నటుడు, స్క్రీన్ ప్లే మూడు కారణాలు కాబట్టి అన్నీ కూడా అనోరకి వచ్చిందని గుర్తుపెట్టుకోండి. Next adapted screen play Conclave. Conclave ఇప్పుడు కాన్కేవ్ మిర్రర్ అంటాం కదండి మనం ఫిజిక్స్లో, కాన్కేవ్ మిర్రర్ పుటాకార దర్పణం అలా. అంటే అడాప్టెడ్ స్క్రీన్ ప్లే అంటే మనం తీసుకొని స్క్రీన్ ప్లే చేస్తున్నాం కాబట్టి, అంటే ఒకరి దగ్గర నుంచి తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కాన్కేవ్ మిర్రర్ అంటే మిర్రర్ కూడా దాంట్లో చూస్తూనే వెళ్ళిపోతుంది కానీ ట్రాన్స్పరెంట్ కాబట్టి కాన్క్లేవ్ అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. Original score the Brutalist. Score అంటే క్రికెట్లోకి వెళ్దాం, క్రికెట్లో స్కోర్ అనేది బ్యాట్తో చేస్తాం. So bat Brutalist, simple. Original గీతం ఎల్ మాల్, ఎల్ మాల్, ఎల్లమ్మ, ఎల్లమ్మ గీతం, ఎలు ఎల్లమ్మ ఏ ఎల్లమ్మ ఏ ఎల్లమ్మ అయిపోయా. ఒరిజినల్ గీతం ఎల్మాల్, అలా గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. అక్కడ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిలిం వచ్చేసింది నో అదర్ ల్యాండ్ అని. ఇక్కడ యానిమేటెడ్ ఫీచర్ ఫిలిం అండి. యానిమేటెడ్ అనేది ఒక షోలోనే యానిమేషన్ జరుగుతూ ఉంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని ఒక షో వేసినప్పుడు దాంట్లోనే యానిమేషన్స్ జరుగుతాయి. ఉత్తమ యానిమేటెడ్ ఫిలిం అని వచ్చేసి షో, అది గుర్తుపెట్టుకోవాలి. ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ డ్యూన్, డెహ్రాడూన్ తెలుసు కదండి మీకు. డెహ్రాడూన్ అంటే మీకు తెలుసు, వేసవి విడిది అని అంటాం. వేసవి విడిది అంటే ఏంటంటే అక్కడ సమ్ విజువల్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ అనేది డ్యూన్ అని గుర్తుపెట్టుకోండి. డ్యూన్ పార్ట్ 2, పార్ట్ 1 కదండి, Dune part 2. Next cinematography the Brutalist. అక్కడ బ్యాట్ స్కోర్ వచ్చింది కదా, ఒరిజినల్ స్కోర్ వచ్చింది, సినిమాటోగ్రఫీ కూడా వచ్చేసింది. ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిలిం అండి. అక్కడ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిలిం, ఇక్కడ documentary short film the only girl in the orchestra. Documentary short ఫిలింలో ఏంటంటే ఓన్లీ గర్ల్, ఒక్కతే గర్ల్ ఆర్కెస్ట్రాలో ఉందంట, అది గుర్తుపెట్టుకోండి. ఉత్తమ సౌండ్ కూడా డ్యూన్కే వచ్చేసిందండి. సౌండ్ వస్తే డ్యాన్స్ వేస్తాం, డ్యాన్ డ్యూన్ డ్యూన్ అని పార్ట్ 2 అయితే సరిపోతుంది. Next live action short film I'm not a robo. Live action అండి, లైవ్ యాక్షన్ అంటే లైవ్ యాక్షన్ లైవ్గా ఉండదు, అంటే రోబో అనేది it is a temporary and మనం తయారు చేస్తున్నటువంటి కాబట్టి లైవ్ యాక్షన్ షార్ట్ ఫిలిం అనేది there is a no I am not a robo అని పెట్టుకుంటే గుర్తుపెట్టుకుంటే అయిపోయా. లైవ్ యాక్షన్ అంటే లైవ్ యాక్షన్ యాక్షన్ ఉంటుంది, లైవ్ లేనిది రోబో. యానిమేటెడ్ షార్ట్ ఫిలిం కూడా ఒకటి ఉంది, అది in the shadow of the cypress, in the shadow of the cypress అండి. ఇది యానిమేటెడ్ షార్ట్ ఫిలిం గుర్తుపెట్టుకోండి. యానిమేటెడ్ ఫీచర్ ఫిలిం ఉంటుంది, యానిమేటెడ్ షార్ట్ ఫిలిం ఉంటుంది. ఇది మీకు నా టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అయినట్లయితే మీకు దీన్ని ఒక క్రోనలాజికల్ ఆర్డర్గా మీకు పీడిఎఫ్ చేసి పంపిస్తానండి. యానిమేటెడ్ షార్ట్ ఫిలిం మనకు షార్ట్ ఫిలిం ఎన్ని వచ్చాయంటే animated short film, live action short film, documentary feature film, animated feature film, next అంతే అండి. ఇవి షార్ట్ ఫిలిమ్స్ వచ్చాయండి. మీకు సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి చిన్న ట్రిక్స్తో ఇచ్చానండి.